Hi అండి, నమస్తే. Welcome to our channel Sujatha health కిచెన్లో ఇవాళ స్పెషల్ రెసిపీ కరివేపాకు రైస్ అండి. మనం రొటీన్గా పులిహోర, కొత్తిమీర రైస్, పుదీనా రైస్ చేసుకుంటున్నాం కదా, దాని బదులుగా ఈరోజు మనం స్వామివారికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చండి. మనం దేవీ నవరాత్రుల్లో స్వామివారికి, అమ్మవారికి కూడా ఈ పులిహోర లాంటిది మనం ప్రసాదంగా పెడుతుంటాం. మనం నవడే చేసుకునే ఫ్యాన్సీ రైస్ ఐటమ్స్ ఉల్లి వెల్లుల్లి వాడతాం, సో ప్రసాదంగా పెట్టరాదు. ఈ కరివేపాకు రైస్ లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. హెల్త్కి హెల్త్, టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. మీరు కావాల్సిన పదార్థాలు చూడండి. కరివేపాకు వాష్ చేసి ఆరబెట్టి పెట్టుకున్నానండి. రైస్ 4 కప్పులు వండి పెట్టుకున్నాను. సాల్ట్, పసుపు, ఇంగువ, ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి చీలికలు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి, క్యారెట్ తురుము, లెమన్, ఆయిల్ అండి, ఆవాలు, పల్లీలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర. ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా మనం కరివేపాకుని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నానండి. స్టవ్ ముట్టించి ఒక కడాయి పెడుతున్నానండి. ఓ పావు కప్పు ఆయిల్ వేస్తున్నానండి. కరివేపాకుని ఇలా ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ముందు పల్లీలు వేపుకుందాం. శనగపప్పు ఒక స్పూన్ వేస్తున్నాను, మినపప్పు ఒక స్పూను, ఎండుమిర్చి అండి, 4 పచ్చిమిర్చి చీలికలు, జీడిపప్పు 2 స్పూన్లు జీడిపప్పు అండి. ఇవి వేగినాయండి. రైస్ పైన వేసి పెట్టుకున్నాం. అందులో కొద్దిగా మిరప గింజలు అలా ఉన్నా ఇబ్బంది లేదండి. ఈ ఆయిల్ ఇదే పాన్లో ఒక స్పూను ఆవాలు వేస్తున్నానండి, ఒక స్పూను జీలకర్ర, చిటిపట అన్నాక కరివేపాకు, ఇంగువ. సేమ్ మన పులిహోర పోపులాగే ఉంటుందండి. పసుపు, ఒక 2 చిటికలు పసుపు, మనం పేస్ట్ చేసుకున్న కరివేపాకు.
సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ అండి. మనం వేసిన పేస్ట్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. మామూలుగా మన పిల్లలు కానీ పెద్దలు కానీ ఏం చేస్తారు, మన కరివేపాకుని కూరలో కరివేపాకుని తీసి పడేస్తారు. ఒక సామెత కూడా ఉంది కదండి, కొంతమంది ఏమైనా అవసరం ఉన్నప్పుడు వాడుకొని ఆ తర్వాత మనల్ని కూడా పక్కన పెట్టేస్తుంటారు. అలాంటి వాళ్ళ గుర్తుగానే మనం కూరలో కరివేపాకులాగా తీసి పారేశారు అని చెప్తుంటారు. కానీ ఇది తీసి పారేసేంత పదార్థం కాదండి, కళ్ళకు అద్దుకుని తినాల్సిన పదార్థం. కరివేపాకు మనకి అమృతంతో సమానం అండి. దేవతలు ఎలా ఉంటారు? నిత్యం యవ్వనంగా ఉంటారు. వాళ్ళకి జుట్టు నల్లబడదు, స్కిన్ వ్రింకిల్స్ రాదు. ఇలా మనకు ప్రకృతి ప్రసాదించిన వరాల్లో ఈ కరివేపాకు కూడా ఒకటండి. కరివేపాకు ఆయిల్ సపరేట్ అయ్యాక క్యారెట్ తురు, ఇది ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై అయితే చాలు. క్యారెట్ వేసేస్తున్నానండి. తురుము వేసాను. రైస్ని మొత్తం ఇందులో కలిపేసుకుందామండి. ఘమఘమలాడు karivepaku rice Karthika మాసంలో స్వామివారి ప్రసాదంగా పెట్టవచ్చు, మన పిల్లల లంచ్ బాక్స్లో పెట్టవచ్చు. నేనైతే రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ మాత్రం ఈ కరివేపాకు రైసే చేస్తానండి. ఈజీగా అయిపోయిందండి. ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉంచండి. పిల్లలకి పొట్టకపోతుంది కూడా, కాస్త కరివేపాకు పోతుంది. ఈ మధ్య పిల్లలు, చిన్న పిల్లలు కూడా కళ్ళకి అద్దాలు వచ్చేసాయండి. వాళ్ళకి నిత్యం ఈ కరివేపాకు మనం తినిపిస్తున్నారు అనుకోండి, కళ్ళ వరకు దూరంగా ఉండొచ్చు. వీలైనంత వరకు ఫ్యాన్సీ ఫుడ్స్ పిల్లలకి తగ్గించండి. డిష్ అవుట్ చేసుకున్నామా, అయిపోయింది. ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను రైస్ వండుకునేటప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసానండి, అందుకే ఈ రైస్ ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది మనకి. కమ్మ కమ్మని karivepaku rice సిద్ధమైపోయిందండి. డిష్ అవుట్ చేసుకున్నాను కదండి. ఒక్క 5 to 10 minutes ఈ రైస్ని చల్లారనిద్దామండి. చల్లారినాక మనం ఫైనల్గా ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలండి. ఒక కాయ నిమ్మకాయ తీసుకున్నారండి. బాండెట్లో కూడా పిండుకోవచ్చు మనం, పాన్లో కూడా. పాన్ వేడిగా ఉంటుంది కదా, చల్లారటం టైం పట్టుద్ది. సో నేను ఇలా డిష్ అవుట్ చేశాక నిమ్మరసం పిండి కలుపుతున్నాను చూడండి. గార్నిష్ చేసుకుందామా? పచ్చి కొబ్బరి.
Karivepaku rice healthy rice item. ప్రసాదానికి పనికొచ్చే నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు మనం. ఇంతటి చక్కటి కరివేపాకు రైస్ని మీరు చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటానండి నేను. మీరు ట్రై చేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టి మీరు మీ పిల్లలు తీసుకుని ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ముందుగా మీకు చేరుతాయండి. Thank you watching for my video. మరో హెల్దీ అండ్ రెసిపీ, టేస్టీ రెసిపీతో మీట్ అవుదామండి.